హాయ్ అండి, ఇది మిడ్ నైట్ ముచ్చట్లు అనలే కానీ లైవ్లో మనకి కొంతమందివే చూపించారు కదా, మిగిలిన వాళ్ళవి అలాగే కొన్ని మిస్ అయినవి నైట్ లైవ్ అయిపోయినాక మిడ్ నైట్లో కూడా అన్నీ కవర్ చేసి చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరిది బాగా హార్ట్ఫుల్గా అనిపించింది, బాగా నచ్చింది, ఎమోషన్ అనిపించింది అనేది ఎవరిది అనేది కమెంట్ చేయండి. నాకైతే ప్రతి ఒక్కరిది నచ్చింది. అయితే కళ్యాణ్ కొంచెం ఎమోషన్ అయ్యాడని నేను ఎపిసోడ్లో కూడా చెప్పాను. నిజంగా అంటే ప్రోమో చూసాక నాకు చాలా బాధ అనిపించింది. జస్ట్ ఫోర్ ఇయర్స్ అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళ అత్త వాళ్ళ దగ్గర పెట్టి తర్వాత హాస్టల్లో పెట్టి మొత్తం కంప్లీట్గా ఫ్యామిలీకి దూరం అయితే ఆ అబ్బాయి ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటే ఆ చిన్నతనంలో ఆ మైండ్లో పడే బాధ ఏందనేది తను క్లియర్గా చూపించాడు. నెక్స్ట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగాలేకపోతే ఎంత కష్టపడి పెరిగాము, వాళ్ళ చదువు వాళ్ళ డబ్బులతోనే చదువుకోవడం ఎలా అనేది ఇమాన్యుల్ చూపించాడు. ఒక ఆడపిల్లను నిజంగా అండి ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా ఏ ఆడపిల్లైనా ఇది చదువుతా ఇది చేస్తా అంటే ఒప్పుకునే పేరెంట్స్ చాలా చాలా తక్కువ అండి. అలా ఒప్పుకునే పేరెంట్స్ ఉన్నారంటే వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులండి. కానీ చాలామంది ఒప్పుకోరండి. ఇప్పటికీ నేను కన్ఫామ్గా నైంటీ పర్సెంటేజ్ నేను చెప్తున్నా కదా, ఈ రోజుకి కూడా ఒప్పుకోరు. ఒప్పుకునేది ఒక టెన్ పర్సెంటేజే. కానీ తనుజ కూడా అలాంటి సిచ్యువేషన్సే ఫేస్ చేసింది చూడు. తను ఏం చేయాలనుకున్నా ఏది వద్దనుకున్నా అంటే మెయిన్గా తండ్రికి ఇష్టం ఉన్నా కూడా ఆ పక్కనున్న జనాలు బాగా నెగిటివ్ చేస్తారండి. ఇక్కడనే పడుతుంది చాలా దెబ్బ. కానీ వాళ్ళ అమ్మ తనని ఎంకరేజ్ చేసి తనకు సపోర్ట్ చేసి నువ్వు ఏదైనా చేయగలవు, ఏదైనా తనకు సపోర్ట్ చేసిన విధానికి హ్యాట్సప్ అండి. నిజంగా ఆడపిల్లలని కనీసము తండ్రి అర్థం చేసుకోకుండా తల్లి అయినా అర్థం చేసుకోవాలి. కొంతమంది తల్లులు అర్థం చేసుకున్నా కూడా తండ్రికి భయపడి కూడా ఎంకరేజ్ చేయలేరు. ప్లీజ్ కొంచెం వాళ్ళని కూడా గుర్తించండి, అర్థం చేసుకోండి, వాళ్ళకు కూడా కొంచెం కాకుండా కొంచెం అన్న సపోర్ట్ చేయండి. ఏదో కొంత వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా బయటికి రావాలి కదా. ఇప్పుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్క అమ్మాయి ఎవరి కిందనో ఒకరి కింద అలాగే మెయింటైన్ అవుతూ ఉండాలి. సర్టన్ ఏజ్ వరకు పే తండ్రి, బ్రదరు, హస్బెండ్, సన్ ఇలా ఎవరి కింద ఒకరి కింద. సో కొంచెం వాళ్ళకంటూ కొంత ఇస్తే వాళ్ళు కూడా కొంచెం ఎదిగి చూపిస్తారు, వాళ్ళలో ఉన్న టాలెంట్ కూడా బయటకు వస్తుంది కదా. ఇది నా ఒపీనియన్ అండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కమెంట్ చేయండి. అయితే నైట్ కొంతమంది వచ్చావి. అక్కడ భరణి గారి పాయింట్స్ నిజంగా భరణి గారికి వచ్చినప్పుడు కూడా చెప్పాడు, చాలా బాగా అనిపించిందండి. నెక్స్ట్ అక్కడ మిడ్ నైట్ ముచ్చట్లు కూడా చెప్తాను. ఇవన్నీ ఇప్పుడు సంతూర్ యాడ్ టాస్క్ వేసే బదులు మిగిలిన భరణి గారిది, డీమాన్ది వీళ్ళే కూడా వేయొచ్చు కదా అనిపించిందండి. ఎందుకంటే ప్రమోషనల్ టాస్క్కి ఎంత ఎందుకు అంత ఇంపార్టెన్స్ అంటే తప్పదు, వాళ్ళు స్పాన్సర్స్ కాబట్టి ఖచ్చితంగా డబ్బులు రావాలంటే వాళ్ళు వేయాల్సిందే. ఎపిసోడ్ తర్వాత నిఖిల్ ఆ పిల్లోస్ మీద ఇలా ఎలా పడితే అలా రాసుకునే ఛాన్స్ ఉంది చూడండి, చేయితోనే హ్యాండ్తోనే రాస్తాడు. అక్కడ నిఖిల్ ఏమని రాస్తాడు అంటే కెప్టెన్ టీపీ అని రాస్తాడు. టీపీ అంటే తనుజ పుట్టుస్వామి, అలా నాన్న పేరు పుట్టుస్వామి అనుకుంటా. Thank you thank you అని చెప్తుంది తనుజ. నెక్స్ట్ అక్కడనే కళ్యాణ్ ఉంటే నువ్వు చిన్నపిల్లడువా, నువ్వు దేశముదురు, నీకు తెలిసిన రెండు సబ్జెక్ట్స్ కూడా నాకు తెలియవు అని అంటూ సరదాగా అంటుంది. నెక్స్ట్ గౌరవ్ చెప్తున్నాడు, ఈ గౌరవ్కి ఈ హౌస్లో ఎవరు అమ్మాయి ఎవరు అంటే ఎవరు బాగా నచ్చుతారు, ఎవరు మంచిగా అనిపిస్తారు అని అంటే దివ్య అని చెప్తున్నాడంట. నెక్స్ట్ సంజన గారికి, సంజన గారిది అండ్ నిక్కీ అంటే అలా చెల్లెలు అనుకుంటాను, వాళ్ళిద్దరిది ఫోటో వచ్చిందండి. నేను తనని ఒక సిస్టర్ లాగా కాదు ఒక బ్రదర్ లాగా చూసుకుంటాను, నేను ఆ ఫ్యామిలీకి ఒక బ్రదర్ లాగా సపోర్ట్ ఉంటుంది, నిక్కిని ఎవరైనా అని అంటే నేను అస్సలు ఊరుకోను, అలా ఉండేదాన్ని అని చెప్తుంది సంజన. సంజన వాళ్ళ నాన్నగారు ఒబీడియంట్గా ఉండకపోతే మెకానిక్ షాప్లో వాడేస్తా అని బెదిరించేవాడంట. ఒకసారి వాళ్ళ పెళ్లి డ్రెస్, వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి డ్రెస్ ఇది ఈమె మొత్తం కట్ చేసేసరికి అమ్మో చాలా డేంజర్గా ఉందని చెప్పి అప్పటి నుంచి ఇంకేం అనేవాళ్ళు కాదంట. ఇది సంజన గారికి ఉన్న మెమొరీస్. నెక్స్ట్ సుమన్ అన్న గౌరవ్ది తీసుకొచ్చారు. ముగ్గురు బ్రదర్స్ ఒక సిస్టర్ అంట, మొత్తం నలుగురిది అంట. కానీ ఇలా నలుగురిది అక్టోబర్లోనే బర్త్డే డేట్ అంట, అక్టోబర్లోనే వచ్చిందంట. చాలా బాగుంది కదా. అందుకే వాళ్ళ నాన్న ఏం చేసేవాడంటే ఒక్కొక్కరిది ఒక్కోసారి చేయలేకుండా వీళ్ళందరిది కలిపి ఒక్క సండే ఏదో ప్లాన్ చేసి అప్పుడు బర్త్డే చేసేవాడంట గౌరవ్ వాళ్ళ నాన్న. గౌరవ్ అంటున్నాడు నేను చిన్నప్పటి నుంచి చాలా నాటి అని చెప్తున్నాడు. ఇవి గౌరవ్ మెమొరీస్. నెక్స్ట్ గౌరవ్ నిఖిల్ది తీసుకుని వచ్చాడు. నిఖిల్ అది ఫస్ట్ క్లాస్ ఫోటోనే అంట. చిన్నప్పటి నుంచి ఇంతేనంట, కామన్ కంపోజ్గా ఉంటాడంట. చిన్నప్పటి నుంచి అలానే ఉండడం వల్ల ఇప్పుడు మేబీ నేను ఇలానే ఉంటున్నానేమో అని అంటున్నాడు నిఖిల్. సాధారణంగా ఎవరి ఇంట్లోనైనా ఒకరే స్ట్రిక్ట్గా ఉంటారు కదా, అంటే మమ్మీ లేదా డాడీలో. కానీ వీళ్ళ ఇంట్లో ఇద్దరు స్ట్రిక్టేనంట. ఇక్కడ నుంచి అయినా బెల్ట్ వస్తుందంట, అక్కడ నుంచి అయినా బెల్ట్ వచ్చేదంట, ఇద్దరు స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు అని చెప్తున్నాడు. అందుకనేమో నేను ఇంత కామ్ అండ్ కంపోజ్గా ఉన్నానేమో అని అంటున్నాడు నిఖిల్. నిఖిల్ అంటున్నాడు నేను యాక్టర్ అవుతానే అస్సలు అనుకోలేదు, ఎందుకంటే నేను బాగా చదివేవాడిని. వాళ్ళ పేరెంట్స్ది లవ్ మ్యారేజ్ అంటండి. ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాడు. ఇప్పుడు ఓకే సెట్ అయ్యారు. మేబీ అప్పుడు పేరెంట్స్ ఎలా ఉండేదంటే ఏదైనా సరే పిల్లల్ని కొట్టేవాళ్ళు. ఆ కొట్టే దాంట్లో బాధ కూడా అర్థమయ్యేది పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ. ఇప్పుడు ఎవరు పిల్లల్ని కొట్టేటట్టు లేరులేండి, ప్యాంపరింగే ఎక్కువైపోయింది. నెక్స్ట్ తనుజ గారు, తనుజ భరణి గారిది తీసుకొస్తుంది ఫోటో. అయితే ఇక్కడ భరణి గారి మాటలు, భరణి గారి చైల్డ్హుడ్ ఎలా ఉండేదని అంటే అసలు ఇలాంటి పిల్లలు వద్దు అని అనుకుంటారు చూడండి, అలా అలాంటి పిల్లాడంటే అంత మొండే మరి పెంకి పిల్లాడు, అల్లరి పిల్లాడు అనమాట భరణి గారు. చిన్నప్పుడు ఫ్రెండ్సే లైఫ్ అన్నట్టుగా ఉండేవాడంట. అమ్మ నాన్న మాట అస్సలు వినేవాడిని కాదు. చెల్లెలు వాళ్ళంతా బాగా చదువుకునేవాళ్ళు. స్కూలు కాలేజు చదువులో ఏదో అలా అలా నెట్టుకొని వచ్చానని చెప్తున్నాడు భరణి గారు. ఇక్కడ భరణి గారు మాట్లాడిన మాటలు ఎంతమందికి నచ్చాయనేది కమెంట్ చేయండి, చెప్తాను. కళ్యాణ్, ఇందాక నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నాను నేను. పేరెంట్స్ ఎవరైనా సరే దూరం చేసుకోవడానికి కానీ, వాళ్ళ మీ వాళ్ళకు మన మీద ప్రేమ లేదని కానీ, ఏ స్వార్థం లేని ప్రేమ, కల్మషం లేని ప్రేమ, మనం బాగుండాలని కోరుకునేది తల్లిదండ్రులే. వాళ్ళు ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు. మనసులో ఎలాంటి ఆలోచనలున్నా తీసేసేయి. అందుకే చిన్నతనం నుంచే బాధ్యతలు తెలిసొచ్చేలాగా చేస్తే కొంతమందికి తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంలో బాధ్యతలు తెలిసొచ్చేలాగా జరుగుతుంది సిచ్యువేషన్స్. హౌస్లోనే ఎగ్జాంపుల్గా కనపడుతుంది కదా. ఇప్పుడు చిన్నతనంలో కష్టపడటం వల్లనే కదా ఇమాన్యుల్కి బాధ్యత అంటూ తెలిసింది. మరి భరణి గారు చైల్డ్హుడ్లో అంత అల్లరి చిల్లరగా ఉండి ఇప్పుడు పెద్ద అయినాక తెలుసుకున్నాడు కదా, ఏదో ఒక దగ్గర బాధ్యత అనేది తెలుస్తుంది. పేరెంట్స్ ఎప్పుడైనా మన మంచి కోసమే ఆలోచిస్తారు. నువ్వు ఇవన్నీ వదిలేయి, ఇవన్నీ వదిలేసుకో, మంచిగా ఉండు అని చెప్తున్నాడు. మీ గోల్స్ ఏమైనా ఉంటే అందరూ రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలిసే తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించండి అని అందరూ హౌస్మేట్స్కి చెప్తాడు భరణి గారు. భరణి గారి మాటలు నాకైతే చాలా బాగా నచ్చినండి. మీకు ఎంతమందికి నచ్చాయనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. దీని తర్వాత సంజన గారు తనుజ డిస్కషన్ చేసుకుంటూ సంజన గారు అంటారు, ఇక్కడ బతికేస్తే మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా బతికేయచ్చు అని అంటుంది అంటుంది తను సంజన గారు. అంతూరు టాస్క్ ఒకటి యాడ్ జరుగుతుంది కదా, అయితే అక్కడ రీతు ప్లేస్లో తనుజ వెళ్ళింటే ఖచ్చితంగా వీళ్ళు వినేవాళ్ళు. ఒక ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఇలా తక్కువ అలా ఎక్కువ ఉందని సంజన గారు ఇచ్చేసారు కదా భరణి గారు. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ కళ్యాణ్ తనుజ రీతు సారీ ఇమాన్యుయల్ కళ్యాణ్ రీతు వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటున్నప్పుడు ఇమాన్యుయల్ అంటాడు రీతును ఇది అంత క్యూట్గా ఉందంటే ఇక్కడ కళ్యాణ్ ఏదో అంటాడు, అది క్లారిటీగా వినపడదు. దానివల్ల రీతు హట్ అవుతుంది, చాలా ఏడుస్తుంది బాత్రూంలోకి వెళ్ళి. కళ్యాణ్ వచ్చి ఏంట్రా నిజంగా ఫీల్ అవ్వా ఏడుస్తున్నావా అని అడుగుతుంటాడు. నెక్స్ట్ నిఖిల్ ఏమనుకుంటాడంటే రీతు టాస్క్ ఫెయిల్ అయినందుకు ఏడుస్తున్నాడు ఏడుస్తుందని అనుకుంటున్నాడు. కళ్యాణ్ అంటే అసలు ఇప్పుడు నేను ఏమన్నాను రా, ఏదో జస్ట్ సరదాగా అన్నాను, ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు అంటే రీతు నేను ఇప్పుడు ఏమన్నా అన్నానా వదిలేసేయని అంటుంది. నన్ను ఒక్కదాని అంటే నేను అసలు ఫీల్ అవ్వను, కానీ నువ్వు కంపేర్ చేస్తున్నావు అంటే మేబీ మరి తనుజతోనే కంపేర్ చేసినావు లేకపోతే ఏమైనా అన్నాడా అనేది క్లారిటీ లేదు, కానీ ఏదో అయితే కంపేర్ చేసి అన్నాడు, అందుకే అంత ఫీల్ అయ్యి ఏడ్చింది రీతు. నేను ఏమైనా తనుజ ముందు అన్నానా, తను లేనప్పుడే కదా అన్నానంటే మేబీ మరి తనుజ గురించి అన్నాడో మరి దేని గురించి అన్నాడో క్లారిటీ అయితే లేదండి. నెక్స్ట్ దివ్య అండ్ భరణి గారి డిస్కషన్ స్టార్ట్ అయిందండి. ఎవరో అవసరం లేదు, మీరు ఒక్కరు చాలు నన్ను బ్యాట్ చేయడానికి అని భరణి గారు దివ్యని ఆ ఫోటో ఏది దివ్య చాలా బాగున్నా అంటే వద్దొద్దు అవసరం లేదంటే అప్పుడే తనుజ వచ్చి ఆప్షన్ లేదు నాకు మీ షర్ట్ కావాలని భరణి గారిని అడుగుతుంది. అప్పుడప్పుడు ఏమే భరణి గారి షర్ట్ వేసుకొని పడుకుంటుందో పట్టుకొని పడుకుంటుందో కదా, అంటే సరే అక్కడ ఉంది తీసుకో అని అంటే మీరే వచ్చి ఇవ్వనంటే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటుంటే మళ్ళీ రియలైజ్ అయ్యి ఆ వద్దొద్దులే తర్వాత ఇవ్వండి అని అంటే దివ్య అంటే పర్లేదులే వెళ్ళి ఇపో అని చెప్తుంది. సరే అని భరణి గారు లేచేస్తుంటారు. కాకపోతే వీళ్ళిద్దరు మామూలుగా రావచ్చు కదా, ఇద్దరు చేతులు పట్టుకొని తానా తానా అని ఎగురుకుంటూ వస్తుంటే అక్కడికే దివ్య మామూలుగానే తనుజని ఎత్తుకొని నన్ను ఎత్తుకోలేదని చాలా ఫీల్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా దివ్యని రెచ్చగొట్టినట్టు అయిపోయింది. కానీ దివ్య ఇలాంటి పట్టించుకోకపోతే బాగుంటుందమ్మా, బయటకు వస్తే నువ్వు చాలా చాలా ఫీల్ అవుతావు, దీనివల్ల నీ గేమే కాదు భరణి గారి గేమ్ కూడా ఇంపాక్ట్ పడుతుంది, అది ఇబ్బంది అవుతుంది కూడా. ఇక్కడ భరణి గారు ఫీల్ అయ్యారు ఎందుకనంటే దివ్య అంటుంది కదా మీరు కిచెన్లో ఉండొద్దు చేయొద్దు అని. ఆ విషయం నేను జస్ట్ సరదాగా క్యాజువల్గా అన్నా, నేను ఈవెన్ డీమన్ పవన్తో కూడా అలానే అంటానంటే అండ్ మీరు నువ్వు సుమనన్ ఉంటే నేను చేయనని అన్నావు కదా, నేను అక్కడ బాధ అనిపించిందని భరణి గారు చెప్తున్నారు. సుమనన్ వచ్చి మీరు మార్నింగ్ నైట్ మాత్రమే చేస్తున్నారు, నాకే ఎందుకు మూడు పూటలు చాప్ కట్ చేసే డ్యూటీ ఎందుకు వై వై అని అంటే ఇక్కడ చాలామంది ఖాళీగా ఉన్నారన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా అని చెప్పి భరణి గారి సైడ్ చూపిస్తూ దివ్య అంటుంది. నేను చేస్తా అన్న అంటున్నా కానీ ఎవరు ఇవ్వట్లేదు అన్న, నేనేం చేయను అని అంటుంది. అంటే మొన్న భరణి గారు దివ్య నామినేట్ చేశారు కదా, అది అక్కడ నుంచి కంటిన్యూ చేస్తుంది, ఏదో ఒక రకంగా భరణి గారిని అనాలి చేయాలి అని దివ్య. ఫస్ట్ కిచెన్లో వద్దు అన్నదానికి రాత్రంతా మాట్లాడుకున్న మార్నింగ్ అంతా మాట్లాడుకుని ఇంత క్యారీ చేశారా, ఇది ఎందుకు ఇంతగానో క్యారీ చేశారని ఇక్కడ దివ్య అంటుంది. నెక్స్ట్ సంజన గారు అండ్ ఇమ్మాన్యుల్ డిస్కషన్, కెప్టెన్ అయితే నేనే జాకీ లేచి లేపినట్టు, అంటే జాకీ అంటే వాళ్ళ కోడ్ వర్డ్లో తెలుసు కదండి, ఇమ్మాన్యుల్ సంజన గారి కోడ్ వర్డ్ ఏంటంటే జాకీ అంటే మనం హైలైట్ చేయొద్దు వాళ్ళని, అలా అని ఇప్పుడు వెళ్ళిపోతే నేనే వేయడం వల్ల వెళ్ళిపోయాడని ఫీల్ అవుతాను. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ఇప్పుడు నిఖిల్ కెప్టెన్ అవ్వకూడదు, అలా అని ఈ వీక్ అవ్వకూడదు అనేది వాళ్ళ ఇంటెన్షన్ క్లియర్గా కనపడుతుంది, ఎస్పెషల్లీ సంజన గారు. ఇలా క్యాలిక్యులేషన్ ఏంటంటే ఇప్పుడు మాక్సిమం వైల్డ్ కార్డ్సే వెళ్ళిపోతారు, వీళ్ళలో వెళ్ళేది ఛాన్సెస్ తక్కువ, అంటే అలా వైల్డ్ కార్డ్స్లో ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ వెళ్ళేది ఉంది.
ఇప్పుడు ఉన్న వీళ్ళ పాత వాళ్ళలో ట్వంటీ పర్సెంటేజ్ ఉంది. సో నిఖిల్ వెళ్ళ ఈ వీక్ వెళ్ళకూడదు, అలానే కెప్టెన్ అవ్వద్దు. ఎందుకంటే కెప్టెన్ అంటే ఇప్పుడు ఇప్పుడు సేవ్ అయిపోతాడు, నెక్స్ట్ వీక్ రాడు, ఆ తర్వాత అంటే వీళ్ళకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ గేమ్ ప్లే ఆడుతుంది. అంటే ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి మీకు సంజన గారికి. ఈ వీక్ మాత్రం వెళ్ళకూడదు, ఎందుకంటే నేనే బాల్ వేసాను కదా, అలానే కెప్టెన్ అవ్వకూడదని కూడా కోరుకున్నాను అంటుంది. కానీ మంచోడ్రా అంటే ఇమ్మానుయల్ అంటాడు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ మంచోళ్ళే అమ్మ, జస్ట్ అప్పుడు మాట్లాడుకునేది ఆ వీక్ వరకే క్యారీ అవుతుంది, కానీ తర్వాత అంతా మంచోళ్ళే అమ్మ, అందరు మంచిగానే ఉంటాము అని అంటున్నాడు. నెక్స్ట్ భరణి గారు సుమనన్నతోన నేను వేరే వాళ్ళతో అయితే హాహా ఓహా అని మాట్లాడుతానంట, దివ్యతో మాట్లాడంట, అది నాతో అంటుంది అని చెప్పి ఇంకా సరే పడుకుందాం పదని చెప్పి సుమనన్న భరణి గారు లోపలికి వెళ్ళిపోతారు. అక్కడ దివ్యని పిలవకుండా వెళ్ళిపోతారు. దివ్య వచ్చి నన్ను పిలవకుండానే వచ్చారు అని చెప్పి ఇది డిస్కషన్ అండి. తర్వాత అందరూ పడుకుంటారు. ఇవి అర్ధరాత్రి ముచ్చట్లు ఇవి అండి. లైవ్లో అండ్ మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లు మొత్తము. ఎలిమినేషన్ అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాము. ఎప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.